ఆత్మజ్ఞాననిధి. మనిషి శరీరం రథం అనుకుంటే జీవాత్మ రథికుడు, బుద్ధి సారథి, మనసు పగ్గాలు, ఇంద్రియాలు రథాన్ని నడిపే గుర్రాలు, విషయాలు అవి నడిచే మార్గాలు అని తెలుసుకోమంటుంది కఠోపనిషత్తులోని ప్రథమాధ్యాయం. ఆత్మ, శరీరము, బుద్ధి, మనసు, ఇంద్రియాల మధ్య సంబంధాన్ని రథాన్ని ఉపమానంగా చేసుకొని నచికేతునుడికి చెప్పాడు యమధర్మరాజు. ఆత్మజ్ఞానానికి సంబంధించి ముఖ్యమైనదిగా కఠోపనిషత్తు గురించి చెప్తాడు. ఇందులో రెండు అధ్యాయాలు, ప్రతి అధ్యాయము మూడు భాగాలతో మొత్తం నూట ఇరవై శ్లోకాలు ఉంటాయి. ఇది కృష్ణ యజుర్వేదానికి చెందిన ముఖ్యమైన ఉపనిషత్తు. దీంట్లోనే యమధర్మరాజుకు నచికేతునికి మధ్య నడిచిన సంభాషణ కనిపిస్తుంది. నచికేతుడు వాజశ్రపుడి కుమారుడు. ఒకసారి వాజశ్రపుడు యజ్ఞం చేసిన అనంతరము ఏమాత్రం పాలివ్వని ముసలి గోవులను దానమిస్తాడు. అది చూసిన నచికేతుడు తనను కూడా ఎవరికైనా దానమిస్తే వారికి తాను ఉపయోగపడవచ్చునని అనుకుంటాడు. తండ్రి దగ్గరికి వెళ్ళి నన్నెవరికి ఇస్తావు అని అడుగుతాడు. అతను సమాధానముగా చెప్పకపోతే రెట్టించి అడగటంతో విసిగిపోయిన వాజశ్రపుడు కోపంతో నిన్ను యముడికి దానం చేశాను వెళ్ళు అంటాడు. తండ్రి మాట జవదాటిని నచికేతుడు యమ యమపురికి వెళ్తాడు. అక్కడ యమధర్మరాజు లేకపోవడంతో ఆయన కోసం మూడు రాత్రులు నిరాహారంతో ఎదురుచూస్తాడు. తిరిగి వచ్చిన యమధర్మరాజు తన ఇండు తన ఇంటి ముందున్న నచికేతుడిని చూసి మూడు రాత్రులు ఉపవాసం ఉన్నావని తెలుసుకొని మూడు వరాలు కోరుకోమంటాడు. తండ్రి కోసం తండ్రి కోపం తగ్గి తిరిగి తనను ఆదరించాలని మొదటి వరం కోరుతాడు నచికేతుడు. రెండో వరముగా యజ్ఞానికి మూలాధారమైన అగ్ని గురించి, మూడో వరముగా మృత్యువు తదనంతరం జరిగే ఆత్మగమ్య జ్ఞానాన్ని కోరుతాడు. మొదటి రెండు వరాలు అడిగిన వెంటనే ఇచ్చిన యముడు మూడోదైన ఆత్మను గురించి తెలుసుకోవడం కష్టమని, దానికి బదులు భోగభాగ్యాలను అష్టైశ్వర్యాలను ఇస్తానంటాడు. పట్టు వదలని నచికేతుడు కోరికను మన్నించి చివరికి ఆత్మజ్ఞానాన్ని బోధిస్తాడు యమధర్మరాజు. వారిద్దరి మధ్య జరిగిన తత్వజ్ఞాన సంవాదమే కఠోపనిషత్తు.
నచికేతుడి వృత్తాంతం తిక్కన మహాభారతంలోని అనుశాసనిక పర్వం ద్వితీయాశ్వాసంలో ఉంది. భీష్ముడు ధర్మరాజుకు గోదాన ప్రభావం గురించి చెప్పేటప్పుడు వస్తుంది. వాజశ్రవుడు ఒకనాడు నదీ తీరంలో స్నానం చేసి దర్పలు పాత్రలు మర్చిపోయి వాటిని తీసుకురమ్మని నచికేతుణ్ణి పంపుతాడు. అవి నదిలో కొట్టుకుపోవడం వల్ల ఖాళీ చేతులతో వచ్చిన కొడుకును యమలోకం పొమ్మని శపిస్తాడు. వాజశ్రవుడు నచికేతుడు వెంటనే మరణించడంతో అతడిలోని తండ్రి మేల్కొంటాడు. రాత్రంతా కుమారుడి దగ్గర ఉండి విలపిస్తాడు. మర్నాడు ఉదయమే నచికేతుడు లేచి తనకు యమధర్మరాజు పుణ్యలోకాలను చూపించాడని చెప్పి తండ్రిని ఆనందపరుస్తాడు.